తెలంగాణ తెలంగాణ ప్రజలు ఫస్ట్ ఆ హైదరాబాద్ నగరంలో ఉన్నప్పుడు ఆర్డర్ చేసుకుని బతుకమ్మ అన్న సంఘటనలు గతంలో ఉంటాయి బతుకమ్మ స్ఫూర్తి నిలిచింది బతుకమ్మ ఆడి అక్క చెల్లెలందరూ కూడా ఉద్యమంలో తెలంగాణ రావాలని కోరుకుంటారు అక్కడ రూపంలో కూడా వేస్తుంది బతుకమ్మ పక్క జిల్లలు కాదు అమెరికా లాంటి నగరాలలో కూడా దాదాపు అరవై దేశాలలో కూడా బతుకమ్మా బతుకమ్మా తెలంగాణ రావాలని కోరుకున్నారు అక్కడ ఉన్న ఎన్ఆర్ఏ కూడా మరి అలాంటి బతుకమ్మ లేకుండా రూపం లేకుండా ఏం సాధించాలను నాకు కాలేదు రైతులు లేకుండా చేయాలని చెప్పి రైతు ఇబ్బంది పనిచేస్తూ విద్యార్థులకు ఇబ్బంది వచ్చింది ఆశా వర్గాలు రోడ్ ఎక్కిరు అక్కడ టీచర్లు సాక్షరీ అనే శిక్ష పాపం ఎంత కూడా ప్రెగ్నెంట్ బిడ్డ పుట్టి హాస్పిటల్ పోయి వచ్చి బావోగుల చూసే ఆశా చేసాం అట్లాంటిది తెలంగాణ తల్లి అనేది ఒక అపురూపమైన విగ్రహం అని అది ఇప్పుడున్న నేను ఒకటే చెప్తున్నా మీ దాంట్లో మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎంతమంది ఈ విగ్రహాన్ని గతంలో ఆవిష్కరించు మరి ఆ విధాల పరిస్థితి ఏంటి నువ్వొకరు ఊహించుకుని అదే చట్టం అంటే నడవదు కదా ఒక ఒక అమ్మవారిని లక్ష్య తేవన ఒక్కొక్కరు ఒక్కొక్క రూపకంగా ఊహించుకుంటారు ఒక్కొక్క రూపకంగా కొలుస్తారు అట్లాంటిది తెలంగాణ తల్లి ఇట్లనే ఉండాలని చెప్పేసి నువ్వు మరో మంది జీవోలు తీస్తే ఇది ఎక్కడ పద్ధతి మేము అదే చెప్తున్నాం రేపు తెలంగాణ తల్లి అంటే మాకు పద్నాలుగేజ్ తెలంగాణ స్ఫూర్తించిన తల్లే తెలంగాణ తల్లి మన ఒక భావనతో ముందుకెళ్ళినాం తప్ప విద్య కాంగ్రెస్ తల్లితో ఎవరు కూడా తెలంగాణ తల్లకుండా కాంగ్రెస్ తల్లి ఎక్కడున్నది అప్పుడు ఎందుకు రాజీనామా చేయలే ఈ రోజు కాంగ్రెస్ తల్లిని తీసుకొచ్చి మరి తెలంగాణ తల్లి చెప్పి మా మీద గుర్తి ప్రయత్నం చేస్తున్నాం గట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యం కాదు రేపు రాబోయే కాలంలో తప్పకుండా ఎక్కడ విగ్రహావిష్కరణలు మా తెలంగాణలో జరిగినా గానీ మేము మా మేమే ఏదైతే పద్నాలుగు ఏళ్ళ నుండి అంటే పద్నాలుగు ప్లస్ పదిపై నాలుగు ఏళ్ళ నుండి ఏ అమ్మవారు అయితే మాకు కళ్ళెదురుగా ఉందో తప్పకుండా అదే అమ్మవారిని మేము ఎక్కడ చేసినా కానీ విక్రాష్టాలు చేసుకుంటూ పోతాం మాకు అదే ఆమోద ఆమోదమైన యోగ్యమైన భావిస్తూ మరి ఇట్లాంటి ఛాన్స్ ఇప్పటికైనా మానుకోండి ఇది ఎందుకంటే అరెస్ట్ చేసుడు అక్రమ అరెస్ట్ చేసుడు లేకుంటే ముందస్తు అరెస్ట్ చేసుడు లేకపోతే ప్రశ్నిస్తే అరెస్ట్ చేసుడు అసెంబ్లీకి రానియకుండా ముందస్తు కానీ అరెస్ట్ చేసుడు ఇదే పద్ధతి అండి ప్రజాస్వామ్యం పాడతా అని వాగ్దానాలు చేసి ప్రజాస్వామ్యాన్ని కూలి చేసే విధంగా చేస్తున్నా